idtv మన ఉనికి మన వాణి.
లక్కలు రుద్రమదేవికి సమకాలికులైన ఆదివాసీ మహిళలు. అంతవరకు రుద్రమదేవి తన తోటి రాజులతోని యుద్ధాలు చేసింది, కానీ ఒక రాచరికంతో ఆదివాసీ మహిళలు కత్తి దూసి పోరాడడం చరిత్రలో ఒక్క భారతదేశంలోనే కాదు, చరిత్రలోనే ఇది మొదటిసారి జరిగింది. వాళ్ళ ప్రాణాలు పోయినా సరే ఆధునికమైన ఆయుధ సంపత్తి లేకున్నా కూడా వాళ్ళు అతన్ని ఎదిరించి యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో జంపన్న కూడా వీళ్ళ కుమారుడు అతను అమరుడయ్యాడు, వీళ్ళ భర్త కూడా అమరుడయ్యాడు. అయినా కూడా వాళ్ళు రాజును ఓడించారు. అయిన తర్వాత ఆ మహిళలు ఎక్కడున్నారో అని వెతికితే వాళ్లకు వాళ్ళ జాడ దొరకలేదు. చివరికి ఒక చెట్టు కింద ఆ రెండు విగ్రహాల్లాగా కనిపిస్తే వాటినే తీసుకొని వచ్చి వాళ్ళను పూజించడం, ఆరాధించడం మొదలుపెట్టారు. ఇది తెలంగాణకు సంబంధించిన అంశం. తెలంగాణలో రైతాంగ సాయుధ విప్లవం ఏ విధంగా ప్రపంచంలో పేరుగాంచిందో, మహిళలుగా రాచరికాన్ని ఎదిరించి పోరాడిన గొప్ప మహిళలు సమ్మక్క సారలమ్మ. వీరిని గురించి నేను ఆడవాళ్ళు పాడుకునేటందుకు వీలుగా బతుకమ్మ పాటగా రచించాను. 2009లో ఈ పుస్తకం ఇక్కడనే ఆవిష్కరణ జరిగింది. చెంచు మహిళ అంబమ్మ అనేట ఆమెతో ఈ పుస్తకాన్ని ఆవిష్కరింపజేశాను. అప్పుడు వేదిక మీద మా గురువుగారు
అయ్యో
pasham yadagiri గారు అందరూ ఉన్నారు.
గురుగారు కాదు.
సరే, మళ్ళీ ఇన్ని రోజులకు ఇది జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాను. అట్లే నా విప్లవ విద్యార్థి సుదర్శన్ రెడ్డి ఇక్కడనే ఈ చెరువులో మునిగి చనిపోయాడు. అతని జ్ఞాపకార్థం ఒక స్తూపం నిర్మాణంలో చేశారు. ఆ స్తూపం దగ్గరికి పోయి అతనికి నివాళులు అర్పించి ఇప్పుడు ఇక్కడ వచ్చారు.
మనం శివరాత్రి సందర్భంగా బౌరాపురం వచ్చినాము. ఇక్కడ చెంచుల హక్కుల గురించి మాట్లాడాలి. ముఖ్యంగా భక్తుల హక్కులు అందరూ మాట్లాడతారు, చెంచుల హక్కుల గురించి. చివరికి ఆఖరికి రాచరికమే బాగుండేది అనేటంత అధ్వానంగా ప్రజాస్వామ్యం దిగజారింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, అటవీ శాఖ నుంచి, అటవీ శాఖ కబంధ హస్తాల నుంచి ఈరోజు చెంచులను విముక్తి చేయాల్సి ఉన్నది. ఎందుకంటే అటవీ శాఖను బ్రిటిష్ వాళ్ళు సృష్టించిందే అడవులు కొట్టడానికి. ఎందుకంటే వాడు రైలు మార్గం వేయాలి, ఇక్కడ సంపదనంతా తరలించుకొని పోయి సముద్ర రేవులకు తీసుకొని పోయి అక్కడ నుంచి పడవలు షిప్పులు ఎక్కించుకొని తీసుకుపోవాలి. తీసుకుపోవాలంటే రైలు మార్గం కావాలి. రైలు మార్గం కావాలంటే స్లీపర్స్ కావాలి, రైలు పట్టాల కింద. స్లీపర్స్ కావాలంటే అడవి కొట్టాలి. అడవిని కొట్టి స్లీపర్స్ తయారు చేసేందుకే అటవీ శాఖను బ్రిటిష్ వాడు సృష్టించిండు. ఇప్పుడు కూడా అడవికి పెద్ద శత్రువు, అడవి బిడ్డలకు పెద్ద శత్రువు అటవీ శాఖనే. స్మగ్లింగ్ అంతా చేస్తుంది వాళ్ళే, పోచింగ్ చేయిస్తుంది కూడా వాళ్ళే, జంతువులు వేటాడిస్తుంది వాళ్ళే, ఆ జంతు చర్మాలను స్మగ్లింగ్ చేయిస్తుంది కూడా వాళ్ళే.
వాళ్ళే.
అన్నిటికంటే ముందు అడవి బిడ్డలను తరిమేయాలని చూస్తున్నారు, చెంచులను తరిమేయాలని చూస్తున్నారు. ఇక్కడ ఏమండార్ఫ్ వచ్చి 3 ఏళ్ళు ఏమండార్ఫ్ ఆయన భార్య బెట్టి, వాళ్ళ ఆస్ట్రేలియన్ రాయల్ ఫ్యామిలీ వాళ్ళు, లండన్లో వాళ్ళు ప్రొఫెసర్సు, ఆంథ్రపాలజీ ప్రొఫెసర్స్ ఇద్దరు వచ్చి ఇక్కడ 3 ఏళ్ళు తిరిగి కష్టపడి చెంచుల చరిత్ర అంతా రాసినారు. The aboriginal tribes of India, the Chenchus, ఆ chenchulu భారతదేశ మూలవాసులని పుస్తకం రాసినారు. అద్భుతమైన పుస్తకం అది. ఆయన రికమెండ్ చేసినాడు ఏంటంటే, this interesting tribe is on the decline, ఈ జాతి అంతరిస్తున్నది, వాళ్ళ భాష అంతరించిపోతున్నది, అందుకని వాళ్లకు ప్రత్యేకమైన ఒక రాష్ట్రం ఏర్పడాలంటే నిజాం ఆ రోజు క్రాఫ్టన్ ఏమంటారు రికమెండ్ చేస్తే, ఆ రోజు director general of land revenue Crafton and British అతను 1942 ఫిబ్రవరి 12 నాడు 1,60,000 ఎకరాలు చెంచు రిజర్వ్, చెంచులకని రిజర్వ్ చేసి పెట్టినారు. చెంచులకు రిజర్వ్ చేసినప్పుడు ఎక్కడి నుంచి కృష్ణానది, దారవరం వాగు, ఫరహాబాదు, లింగాల, కాక్లేటి వాగు, మళ్ళీ కృష్ణానది, కొండల ఎత్తెంత ఉండేది. ఇది ఇక్కడ కొండ ఉందనుకోండి, ఈ మన ఫరహాబాద్ అంటే అది అందమైన నగరం అని అర్థం, ప్లెజెంట్ సిటీ అని అర్థం, ప్లెజెంట్ మౌంటైన్ అని కూడా అర్థం.
అవును,
ఆ రోజు ఇక్కడ నిజానికి ఇక్కడ షికార్ గర్ కట్టుకున్నాడు ఫరహాబాద్లో, అటవీ ఇక్కడ మృగా వినోదం వేటకు వచ్చినప్పుడు కట్టుకున్నాడు. అందుకని ఆయన ఏం చేసినాడంటే వాళ్ళకు 1,60,000 ఇచ్చినాడు. ఇచ్చిన భూమి అంతా ఎవరేసింది, కబ్జా చేసేసినారు. ఒక్క భూమి లేదు, ఒక్క ఎకరం లేదు. నిజాం ఇస్తే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, పోలీస్ యాక్షన్ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అన్ని అంగుళ మంగళం లాగేసుకున్నారు. ఆఖరికి ఫారెస్ట్ రిజర్వ్ ఇక్కడ శాంక్చురీ, టైగర్ శాంక్చురీ చేసేటప్పుడు, పుల్ల అభయారణ్యం చేసేటప్పుడు దానికి నోటిఫికేషన్ ఒక పద్ధతి ఉంటుంది. ఏ నోటిఫికేషన్ లేదు, జీవో చెల్లదు. జీవో తీసి చేసినారు. జీవో ఎట్లా చెల్లుతుంది? జీవో చెల్లదు కదా. జీవో తీసి వాళ్ళందరూ తరిమేసినారు. ఇప్పటికి కూడా మనం శివరాత్రి నాడు తప్ప ఇంకెక్కడ రాలేము. chenchulu కూడా ఇక్కడ రానియరు. ఎంత ఘోరం అది. ఇక్కడ జరుగుతున్నది. అలుగును ఎత్తుకపోయినారని చెప్పి chenchulu పట్టుకొని పోయి కొట్టి వాళ్ళను చివరి కోర్టులో పెడితే కోర్టు కూడా రిలీజ్ చేసింది, వాళ్ళకి హక్కు ఉంది, అలుగు తినే హక్కు ఉందని. కానీ ఆ తర్వాత పోలీసులు పట్టుకొని పోయి పొట్టు పొట్టు కొడితే వాళ్ళు చచ్చిపోయేటట్టు అయినారు, ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఏర్పడ్డది. ఎట్లా చేస్తారు ఇది అలుగును? ఆ ఊరేది, ఊరి పేరు ఏంటది?
ముడిమిల్ల.
మా ముడిమిల్ల జరిగింది ఇది.
ముడిమిల్ల. చిట్లంగుంట
చిట్లంగుంట ముడిమిల్లలో, అమరాబాద్ మండలు.
అమరాబాద్ మండలం,
ఇది కూడా పదర. ఇది కూడా తర్వాత ఎర్రపెంట అనే ఊర్లో 5 chenchulu 6 మేకలు కాస్తున్నారు. కాస్తుంటే వాళ్ళని పట్టుకొని పోయి కొట్టి హింసించి, ఎంత కొట్టినంటే ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోవాలి. ఫారెస్ట్ వాళ్ళు ఎట్లా కొడతారు? నువ్వు ఫారెస్ట్ వాడు ఇక్కడ రావద్దు, ఇక్కడ 5th schedule ఉంది, బుద్ధి లేదు ఫారెస్ట్ వాళ్ళకు. మనం సీతక్కకు చెప్పాలి, మనం సురేఖకు కూడా చెప్పాలి. ఇది 5th schedule ఏరియాలో వాళ్ళకే సర్వాధికారాలు. ఫారెస్ట్ వాడు ఫారినర్, ఇక్కడ పోలీసు వాడు ఫారినర్, రెవెన్యూ వాడు ఫారినర్. 5th schedule ఏరియాలో అడవి బిడ్డలకే సర్వాధికారాలు ఉంటాయి. ఇక్కడ గ్రామసభ చేస్తే గ్రామసభ తీర్మానం అంటే ఆ ఊరు ఓటర్లందరూ తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని ఉల్లంఘించే హక్కు ఫారెస్ట్ వానికి ఉండదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వానికి లేదు.
లేదు,
అందుకనే ఫారెస్ట్ వాడిని మనం గల్లాబట్టి ఈడ్చుకొని మనం మెండాలేక తీసుకుపోదాం. గడ్చిరోలి జిల్లా మెండాలేఖలో ఏముంటుంది తీసుకుపోదాం. ఫారెస్ట్ వాడిని కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకుపోవాలి దొంగల్ని. నువ్వు ఎట్లా కొట్టినావో chenchulu అట్లే నిన్ను కూడా ఈ బగలు కొడతాను రా అని చెప్పాలి ఫారెస్ట్ వాడిని. దొంగలు చేరిన ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వాడు ఎవడో రోహితో గీవితో ఎవడో ఫాల్తుగా అందరూ చేరినరు.
అవును,
పట్టు పట్టు కొట్టాలి వాడిని, బుద్ధి లేదు ఫారెస్ట్ వానికి. ఐఎఫ్ఎస్ అయితే ఎవరు నువ్వు? ఐఎఫ్ఎస్ అంటే జోకర్ కానివి, ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్. చిలక కూడా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, నువ్వేం మాట్లాడుతావు ఇంగ్లీషు? కాన్వెంట్ స్కూల్లో చదువుకునే పిల్లగాని అక్కడ వాడి పిల్లగాని అంటే వచ్చే చిలక ఇంగ్లీష్ మాట్లాడుతుంది. కాన్వెంట్ స్కూల్ బయట చెత్త మోసే గాడిద ఇంగ్లీష్లో ఆర్డర్ పెడుతుంది. కాన్వెంట్ స్కూల్కి వచ్చే కుక్క ఇంగ్లీష్లో మరుగుతుంది, అవయ్యో అవయ్యో అని. అది ఇంగ్లీష్ నీకు బుద్ధి లేవు నువ్వు ఎట్లా కొడతావు వాళ్ళను? పోలీసు వాళ్ళు ఎట్లా కొడతాడు? మెండాలేక తీసుకుపోదాం, బుద్ధి లేకుండా చెప్దాం. గడ్చిరోలి జిల్లాలో అక్కడ ఏం చెప్తారంటే మద్య నిషేధం ఉంది, మద్య నిషేధం ఉంది, ఫారెస్ట్ ప్రొడ్యూస్ అంతా minor forest produce, major forest produce అన్నిటి మీద అధికారము అక్కడ గోండులదే, గోండులకే ఉంది. ఆడు ఊరు మీద రాస్తాడు, ఢిల్లీ మే హమారా సర్కార్, ముంబై మే హమారా సర్కార్, మెండాలేకా మే హమ్ సర్కార్, మే సర్కార్ రా, ఎవరు రావద్దురా ఇక్కడికని చెప్తాడు. నార్త్ ఈస్ట్ ఏమో 6th schedule, ఇది 5th schedule, 1 of 70 అమల్లో ఉంది. ఇక్కడ వేరోడు రావడానికి వీలే లేదు. బయట వాళ్ళు వస్తే ఎట్లనో ఫారెస్ట్ వాడికి వస్తే అంతే. నేను వస్తే నేను ఈ ఊరికి రావాలంటే నేను ఇక్కడ చెంచుల పర్మిషన్ తీసుకోవాలి, ఫారెస్ట్ వాడు పర్మిషన్ తీసుకోవాలి.
తీసుకోవాలి,
ఎందుకంటే పృథ్వీరాజ్ సింగ్ చౌహాన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహారాష్ట్రకు, జైరామ్ రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంలో వాళ్ళు మెండాలేక చూద్దామనుకున్నారు. మేము ఆ ఊరికి వస్తామంటే మా తీర్మానం ఊరు గ్రామ సభ తీర్మానం చేయాలి, అప్పుడే రావాలి.
చేస్తారు.
వాళ్ళ తీర్మానం ఏం చేసినట్టు మీరు రావద్దు. ఎందుకు రావద్దు అంటే మా ఊర్లో మద్య నిషేధం ఉంది, మీ ఇద్దరిలో ఒకటి తాగుబోతాట, మీరు మా ఊరికి రావద్దని చెప్పారు.
అబ్బా,
కేంద్ర మంత్రి ముఖ్యమంత్రిని కూడా రానియలేదు. అంత శక్తి ఉంటుంది వాళ్ళకు. బుద్ధి ఉందా ఇక్కడ? ఫారెస్ట్ వానికి ఏం బుద్ధి ఉంది, పోలీసు వానికి ఏం బుద్ధి ఉంది, రెవెన్యూ వానికి ఏం బుద్ధి ఉంది? ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు, ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు ఎక్కడున్నారు? మనం సీతక్కకి చెప్పాలి గట్టిగా, ఇక్కడ నువ్వు పోయిరా, నువ్వు గోండువే కదా, మనం ఎన్నిసార్లు చెప్పినా ఆమెకు మనం మెండాలేకపోయేద్దాం రా అని. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే గుండోజు యాదగిరి గారితో లింగయ్యతోటి మేము చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ చెంచులను మనం మెండాలేక తీసుకుపోదాం.
మెండా లేఖ తీసుకుపోయి వాళ్ళ చేతిలో బెత్తం పెడదాం, ఒక్కొక్కరిని పొట్టు పొట్టు కొట్టమని చెప్దాం. మేడం వస్తే కోర్టు కూడా పోవాలి మనం.
అంతే.
ఇక్కడ అక్కడ మద్య నిషేధం మొత్తం, అక్కడ మధ్య చెరువులు చెట్లు అమ్ముకుంటారు. బాంబు అమ్ముకుంటే 5 కోట్లు వచ్చినాయి మెండా లేఖలో. అట్నే రకరకాల చెట్లు అమ్ముకుంటే 10 కోట్లు వచ్చినాయి. ఎంత డబ్బులు ఉన్నాయంటే 188 జనాభా అక్కడ. ఎంత డబ్బు ఉందంటే ప్రతి పిల్లగాన్ని అమెరికా పంపించి చదివించవచ్చు, అంత డబ్బు ఉంది గ్రామ పంచాయతీలో. వాళ్ళు ఏం చేసుకోవాలో తెలియదు కానీ పద్ధతి ప్రకారం నడుపుతున్నారు. ఇక్కడ కూడా మెండా లేఖలాగానే చేయాలి. ఇక్కడ ఒక్కొక్క ఊరును మేడిమలకలు ఉంది, మేడిమలకలు అట్లే చేద్దాం, ఎవరు రావడానికి వీల్లేదు. అప్పాపూర్ ఉంది, తోకల సినిమాలో ఎంత పెద్ద పోరాటం చేసిండు అని ఏమంటారుతో కూడా కలిసి పనిచేసిండు తోకల సినిమాలే. ఆయన కొడుకులు ఉన్నారు ఇంకా, ఇప్పుడు కలిసిండు కూడా గురవే కలిసిండు. వాళ్ళందరికీ చెప్పి మనము అక్కడ తీసుకుపోదాము. చెంచుల జోలికి వస్తే మాత్రం పొట్టు పొట్టు కొడతామని చెప్పాలి, చట్టవిరుద్ధమైన పనులు చేస్తారని చెప్పాలి. ఇంతకుముందు చేశారు కదా వాళ్ళు. ఆఖరి ఎట్లా ఉందంటే ఫారెస్ట్ డిపార్ట్మెంటు మధ్యప్రదేశ్లో ఆదివాసులు సంతాళ్ళు 4 చెట్లు కొడితే 3.5 కోట్లు జుర్మానా వేసిండ్రు. ఏమన్నా చూసిండ్రా చెట్లు మధ్య చెట్లు కొట్టారు 3.5 కోట్లు ఎన్నడూ చూసిండ్రా? ఎవరేస్తారు మీరు? మరి మీరు ఇన్ని అడవి అంతా కొట్టేస్తారు కదా, మీకెంత శిక్షలు వేయాలి? అడవి ఎట్లా కొట్టేస్తారు మీరు? ఆఖరి యురేనియం కోసం కూడా చెట్లు కొట్టేసారు కదా Uranium Corporation of India Limited వాళ్ళు. అప్పుడు ఆ చట్టం ఎక్కడ పోయింది? అందుకనే మనం గట్టిగా చెప్పాల్సింది ఏంటంటే ఇది ఆదివాసుల దేవత, ఆదివాసుల దేవత దగ్గర ఆదివాసులకే హక్కు ఉండాలి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా హక్కు ఉండడానికి వీల్లేదు. అట్లా మనము గట్టిగా తీర్మానం చేయాలి. మనం ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి చెప్పాలి. గతంలో అంటే ఆ ప్రభుత్వం తాగి పడుకుంది, మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? ఈయనకు అధికారం మత్తెక్కింది వీళ్ళకు. అందుకనే ఏ మత్తైనా తప్పు, ఏ మతమైనా తప్పే, మత్తైనా తప్పే, మతమైనా తప్పే. ఇక్కడికి వస్తుంటే ఎక్కడ సౌకర్యాలు, ఒక్క కారు కూడా రాదు. ఎంత జామ్ అయిపోయింది, ఎంత దుమ్ము అయిపోయింది, భక్తులను కూడా రానిరా మీరు. తర్వాత 500 500 రూపాయలు టోల్ ట్యాక్సా? ఏమైనా బుద్ధి ఉందా? టోల్ ట్యాక్స్ వసూలు చేయొద్దు కదా. ఫారెస్ట్ టోల్ వసూలు చేస్తారు పనులు ఇక్కడ, రోడ్డు నేషనల్ హైవే వాళ్ళు వసూలు చేస్తారు. ఇంత ఇంత డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు? అసలు మొత్తం భక్తులు వచ్చినప్పుడు చెంచుల దగ్గర వసూలు చేస్తారా మీరు? బుద్ధి ఉందా మీకు?
గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పింది.
వద్దని చెప్పినాక కూడా ఎట్లా వసూలు చేస్తున్నారు? ఈరోజు వసూలు చేశారు కదా, వాళ్ళు ఎవరో చేసినోడిని కోర్టు గుంజుదాం, ముఖ్యమంత్రికి చెప్దాం, సీతక్కకి చెప్దాం, వాడిని శిక్షించమని చెప్దాము, గల్లా బట్టి ఇడ్చమని చెప్దాం. నమస్కారం.
చెంచు హక్కుల కోసం చెంచు హక్కుల కోసం.
పోరాడదాం, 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 పోరాడదాం.
హక్కుల.